తొమ్మిదేళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇస్తున్న megstarchiranjeevi నటించిన khaidi no one fifty Sankranti పండుగ స్పెషల్గా జనవరి పదకొండున రిలీజ్ అయింది. ఇప్పటికే ఈ చిత్రంపై విపరీతమైన హైప్ నెలకొంది. khaidi no one fifty చిత్రం స్టోరీలోకి వెళ్తే ఈ చిత్రంలో చిరు ద్విపాత్రాభినయం చేస్తున్నాడన్న విషయం తెలిసిందే. చిరు నటిస్తున్న ఓ పాత్ర అల్లరిగా తిరిగే రోల్. అనుకోకుండా ఓ ఇన్సిడెంట్లో చిరు తనలాంటి మరో వ్యక్తిని కలుస్తాడు. ఆ వ్యక్తి ఓ జియాలజీ సైంటిస్ట్ అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో చిరు తనలాంటి ఆ వ్యక్తి ప్లేస్లోకి వెళ్ళి ఏం చేస్తాడు, అసలు రైతుల సమస్యల్లోకి అల్లరిగా తిరిగే చిరు క్యారెక్టర్ ఎలా ఇన్వాల్వ్ అయ్యింది, ఇంతకీ వీళ్ళిద్దరి లైఫ్లోకి విలన్ తరుణ్ అరోరా ఎలా ఎందుకు ఎంటర్ అయ్యాడు, హీరోయిన్ కాజల్ అగర్వాల్ ఎవరిని ప్రేమిస్తుంది, ఇవన్నీ తెలియాలంటే ఫిల్మ్ చూడక తప్పదు. ఇక సినిమా గురించి మాట్లాడుకోవాలంటే డైరెక్టర్ వివి వినాయక్ గురించే మాట్లాడాలి ముందు. మెగాస్టార్ చిరుని ప్రతి ఫ్రేమ్లో యంగ్ లుక్లో కనపడేలా మెగా ఫ్యాన్స్కు నచ్చే విధంగా చాలా కేర్ తీసుకున్నాడు. ఇక చిరు సినిమాల్లో ఉండే ఆల్మోస్ట్ అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ని సమపాళ్లలో ఉండే విధంగా ప్లాన్ చేశాడు వినాయక్. గ్లామర్ దగ్గర నుండి పంచ్ డైలాగుల వరకు ఎక్కడా ఏ విషయంలోనూ లోటు చేయలేదు. పరుచూరి బ్రదర్స్ డైలాగుల విషయంలో చిరు మాస్ ఇమేజ్కి సూట్ అయ్యేలా అద్భుతంగా రాశారు. ఆర్ రత్నవేలు సినిమాటోగ్రఫీ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. యాక్షన్ సన్నివేశాలు చూయించేటప్పుడు రత్నవేలు క్రియేటివిటీ అర్థమైపోతుంది. devsriprasad మ్యూజిక్ గురించి వేరే చెప్పక్కర్లేదు, ఇప్పటికే దుమ్మురేగిపోయింది. ఇక చిరు నటన గురించి వేరే మాట్లాడనక్కర్లేదు. ఇన్నాళ్లు గ్యాప్ వచ్చినా అద్భుతంగా నటించి ఇప్పటి జనరేషన్ని కూడా మెప్పించే విధంగా ఉన్నాడు చిరు. సినిమా కంటెంట్ని ఎలివేట్ చేసే దాంట్లో కొన్ని తమిళ్ సీన్స్ని ఎడిట్ చేసినా అవుట్కమ్ మాత్రం ఒకేలా ఉంది. హీరోయిన్ అయిన కాజల్ అగర్వాల్ ఒకటి రెండు ఇంపార్టెంట్ సీన్లలో తప్పితే గ్లామర్ రోల్కే పరిమితమైపోయింది. రైతుల బ్యాక్ డ్రాప్తో వచ్చిన సినిమా కావడం, వాళ్లపై పిక్చరైజ్ చేసిన కొన్ని ఎమోషనల్ సీన్లు కంటతడి పెట్టించాయి. Producer mega power star Ram Charan గురించి చెప్పాలంటే తమ సొంత ప్రొడక్షన్ బ్యానర్ అయిన కొనిదెల ప్రొడక్షన్స్లో ఫస్ట్ మూవీనే చిరంజీవి నటించిన బ్లాక్ బస్టర్ అవడంతో ప్రొడ్యూసర్గా చరణ్ ఓ మెట్టు ఎక్కినట్టే అని చెప్పుకోవచ్చు. తమిళ్ మూవీతో కంపేర్ చేయకుండా చూస్తే సినిమా డెఫినెట్గా బాగా నచ్చుతుంది. మొత్తానికి చిరుకి, మెగా ఫ్యాన్స్కి ఈ one fiftieth movie memorable హిట్గా మిగిలే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి.